ఓం నమో నారాయణాయ. ధనుర్మాస పవిత్ర ఉదయ వేళ ఆండాళమ్మవారు పాడిన తిరుప్పావైలో ఇప్పుడు మనం ధ్యానించబోయేది 21వ పాసురం. ஏத்தக்களங்கள் எதிரி பொங்கி மீதளிப்பா மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படை தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெலாய் மாத்தாரு நக்கு வலி தொலைந்து உன் வாசல் கண் ஆத்தாது வந்து உன் அடிபணியுமா போலே போத்தியாய் வந்தோம் புகழந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ పాసురంలో గోపికలు శ్రీకృష్ణుని మహిమను అద్భుతంగా వర్ణిస్తున్నారు. ముందుగా వారంటున్నారు, ఏత్తకళంగళ్ ఎదిర్ పొంగి, పాలధారలు పొంగి పొల్లేలా ఎదురు తరంగాలుగా ఉప్పొంగే పాలు ఇచ్చే గొప్ప గోవులను కాపాడే నందగోపుని కుమారుడా. ఇక్కడ గోవులంటే కేవలం పశువులు కాదు, అవి ధర్మం, ఐశ్వర్యం, సమృద్ధికి ప్రతీకలు. అటువంటి గోవులను సంరక్షించే కృష్ణుడు లోకాన్ని కూడా రక్షించే పరమాత్మ అని ఆండాళ్ళు చెప్తున్నారు. తరువాత గోపికలు కృష్ణుని లక్షణాలను వరుసగా చెప్తున్నారు. అరివురాయ్ సంపూర్ణ జ్ఞానం కలవాడవు, ఊత్తముడయాయ్ అపార సంపద కలవాడవు, పెరియాయ్ మహానుభావుడవు, ఉలగినిల్ తోత్తమాయ్ నింద్ర సుడరే సర్వలోకాలలో అత్యుత్తమంగా ప్రకాశించే దివ్య తేజస్సు నీవే. అంటే కృష్ణుడు కేవలం యశోదా బాలుడు కాదు, అతడే జ్ఞానం, ఐశ్వర్యం, శక్తి, తేజస్సుల సమ్మేళనం. అందుకే గోపికలు అడుగుతున్నారు, తుయిళెలాయ్ ఇప్పటికీ నిద్రలో ఉన్నావా, లేచిరా. ఇది శరీర నిద్ర కాదు, భక్తుడు అనుభవించే కృప కోసం ఎదురుచూపుకి సూచన. తరువాత ఒక గొప్ప శరణాగతి వాక్యం వస్తుంది. మాత్తార్ ఉనక్కు వళి తొలైందు, నీకు విరోధించిన వారికి శక్తి పూర్తిగా నశించింది, వారు నీ ద్వారం దగ్గరకు రావడానికి కూడా భయపడుతున్నారు. కానీ గోపికలు అంటున్నారు, మేం మాత్రం నీ ద్వారానికి వచ్చి నీ పాదాల వద్ద శరణు వేస్తున్నాం. చివరిగా గోపికలు చెప్తున్నారు, పోత్తియాం వందోం పుగళందు, నీ మహిమను పాడుతూ నీ కీర్తిని గానం చేస్తూ నీ దివ్య పాదాలను ఆశ్రయించి మేమంతా ఇక్కడికి వచ్చాం. పుగళందు ఏలోర్ ఎంబావాయ్, భగవంతుని కీర్తిని పాడుతూ మనమందరం ఆయన దగ్గరకు చేరుదాం. అందుకే ఆండాళమ్మవారు ఈ పాసురాన్ని శరణాగతి గీతంగా ముగిస్తున్నారు. భగవంతుని కృపతో మన హృదయం శాంతితో నిండుతుండని అనుకుంటే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీకృష్ణ.